హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మందార మొక్క గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ సీజన్లో మందార పువ్వులు కొంచెం తగ్గిపోయినాయి కూడా. ఆకులన్నీ ఇలా ముడుచుకుపోయి ఏదో పెస్ట్ వచ్చినట్టు ఉంటుందన్నమాట. మొక్క బాగా గాలి కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఆకులన్నీ కూడా ఎల్లో కలర్లోకి వచ్చి ఆకులన్నీ కూడా రాలిపోతున్నాయి అనమాట. సో ఈ మొక్కకి ఏదైనా మనం ట్రీట్మెంట్ చేస్తే కానీ ఈ మొక్క మళ్ళీ పువ్వులు పూయటానికైతే సాధ్యంగా ఉండదు. సో ఇప్పుడు ఈ మొక్కకి మనం ట్రీట్మెంట్ చేద్దాం. సో అంతకుముందు ఈ మొక్కలో ఉండే ఆకులన్నీ కూడా ముందు మొదట్లో ఉండే ఆకులన్నీ కూడా తీసేయాలి. తీసేసి ఇంకా మిగతా చిన్న చిన్న ఆకులన్నీ ఏవైతే ఉంటాయో మొత్తం ఆకులన్నీ కూడా దూసేసి బాగా కట్ చేసేయండి. ఇంకా అసలు స్టెమ్స్ మాత్రమే వదిలేసి మిగతా ఆకులన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి తీసేయాలి. ఒకవేళ మీరు ఇలాగే ఉంచారనుకోండి, ఇంకొక సంవత్సరం దాకా ఇలాగున్నా కూడా మొక్కలో పువ్వులు అనేవి రావండి. సో ముందుగా ఈ ఆకులన్నీ తీసేస్తే కానీ మళ్ళీ కొత్త చిగురు వచ్చి పువ్వులు అనేది పూస్తుంది అనమాట. సో అంతకుముందు మనం మొక్కని బాగా క్లీన్ చేసుకోవాలండి. మట్టిని కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సాయిల్ అనేది బాగా గుల్లగా ఉండాలి, అలాగే సాయిల్ అనేది హెల్తీగా కూడా ఉండాలి. ఒకవేళ మీరు గట్టి కంపోస్ట్ ఏదైనా ఇవ్వలేదు అనుకుంటే కౌడన్ కంపోస్ట్ని అయితే ఇవ్వచ్చు అనమాట. కౌడన్ కంపోస్ట్ కానివ్వండి, వర్మి కంపోస్ట్ కానివ్వండి, నెలకొకసారి తప్పకుండా ఏదైనా గట్టి కంపోస్ట్ అనేది ఇవ్వాలి. లేకపోతే వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్ అంటే తప్పకుండా ఇవ్వాలన్నమాట. మన ఛానల్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ చాలా వీడియోస్ ఉన్నాయి. సో ఒకసారి ఛానల్ని చూసి విజిట్ చేసి కావాల్సిన వీడియోస్ని చూసుకోవచ్చు. నేను కొన్ని వీడియోస్ని అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. మల్లె మొక్కలకి, పూల మొక్కలు అన్నిటికీ కూడా ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలనే దాని గురించి చాలా వీడియోస్ ఉన్నాయి. సో కొన్ని వీడియోస్ని లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఒకసారి లింక్ని చెక్ చేయండి. సో ఈ విధంగా మొక్కలో ఉండే ఆకులన్నీ కూడా నేను కట్ చేసేసాను. చిన్న చిన్న స్టెమ్స్ కూడా మొత్తంగా కట్ చేసి తీసేసానండి. ఇప్పుడు మనము ఈ మొక్కకి స్ప్రే అయితే చేయాలన్నమాట. మొక్క ముందు మొదట్లో చూడండి మీరు ఏదైనా పెస్ట్ అది ఉందా ఏంటి అని చెప్పి మొక్కను ఒకసారి టెస్ట్ చేయాలి. చూసిన తర్వాత దాంట్లో ఏమైనా పెస్ట్ కనుక ఉంటే మీరు నీమ్ ఆయిల్ని స్ప్రే చేయాలి. ఒకవేళ పెస్ట్ ఏమీ లేకపోతే మీరు పసుపు కొంచెం ఉప్పు నీళ్ళు వేసి స్ప్రే చేసుకుంటే మంచిది. తర్వాత మంచిగా మనం ఆవాల పిండి ఉంటే మీకు ఆవపిండి లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే ఇవ్వాలన్నమాట. సో ఈ మొక్కలో అయితే పెస్ట్ అనేది ఉంది కాబట్టి నేను నీమ్ ఆయిల్ని అయితే స్ప్రే చేస్తున్నాను. నీమ్ ఆయిల్ స్ప్రేని ఎలా చేయాలి, అందులో ఏం కలుపుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా చెప్తాను మీకు. సో అంతకన్నా ముందు సాయిల్ని అయితే ఒకసారి గుల్ల చేసుకోండి. మొత్తం సాయిల్ అంతా ఒకసారి గుల్లగా చేసుకుంటే మొక్క అనేది బాగా వస్తుంది. సో ముందుగా అయితే నేను ప్రిల్ తీసుకుంటున్నాను. నా దగ్గర ప్రిల్ ఉంది. ఒకవేళ విమ్ జెల్లు, ప్రిల్లు లేకపోతే హ్యాండ్ వాష్ లిక్విడ్ ఏదైనా ఉన్నా కూడా సరే దాన్ని తీసుకోవచ్చు మీరు. సో నీమ్ ఆయిల్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. నీమ్ ఆయిల్ అలాగే నేను ప్రిల్ తీసుకొని వాడుకుంటున్నాను. స్ప్రేకి అయితే నీమ్ ఆయిల్ వాడుతున్నాను. సో నీమ్ ఆయిల్ వచ్చేసి మనకి ఇక్కడ ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, లేకపోతే ఏమైనా చిన్న చిన్న షాపుల్లో కూడా మీకు దొరుకుతుంది అనమాట. నేనైతే ఆన్లైన్లోనే బై చేశాను. ఒకవేళ ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇప్పుడు నీమ్ ఆయిల్ అయితే ఒక స్పూన్ దాకా నేను నీమ్ ఆయిల్ తీసుకుంటున్నాను. హాఫ్ లీటర్ దాకా వాటర్ తీసుకున్నాను. హాఫ్ లీటర్ వాటర్లో ఒక చిన్న స్పూన్ అంతా నీమ్ ఆయిల్ తీసుకుంటున్నాను.
హాఫ్ స్పూన్ దాకా ప్రిల్ తీసుకుంటున్నాను నేను, విమ్ జెల్ తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా మీ దగ్గర ఏది ఉంటే దాన్ని వాడుకోవచ్చు. ఇలా వేసుకొని నీళ్ళల్లో మొత్తం బాగా ఒకసారి కలుపుకోండి. ఈ కలుపుకున్న లిక్విడ్ వచ్చేసి మీరు ఒక స్ప్రే బాటిల్ తీసుకొని మొక్కలకి మనం ఏదైతే స్ప్రే చేస్తామో ఆ స్ప్రే బాటిల్ తీసుకొని స్ప్రే బాటిల్లోకి ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకొని మీరు స్ప్రే కనుక చేసినట్టయితే ఆ మొక్కకి ఉండే పెస్ట్ మొత్తం పోతుంది అనమాట. ఆ పెస్ట్ మొత్తం పోతే ఇంకా వచ్చే ఆకులన్నీ కూడా మీకు బాగా హెల్తీగా వస్తాయి. సో ఇలా మీరు చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర నీమ్ ఆయిల్ లేదు అనుకుంటే కనుక మీరు డెటాల్ వేసుకొని, నీళ్ళలో డెటాల్ వేసుకొని డెటాల్ వాటర్ని కూడా మీరు జస్ట్ 1 లీటర్ వాటర్కి మీరు 10 ml దాకా డెటాల్ లిక్విడ్ వేసుకొని దాన్ని కూడా మీరు మొక్కకి స్ప్రే చేసుకోవచ్చు. డెటాల్ స్ప్రే చేయడం వల్ల కూడా మీకు పెస్ట్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. సో చూసుకోండి ముందు మొక్కకి ఏ పెస్ట్ వచ్చింది ఏంటని చెప్పి ఒకసారి చూసుకొని తర్వాత మీరు స్ప్రే అనేది డిసైడ్ చేసుకోవాలి. స్ప్రే ఏమీ లేకపోతే కనుక పసుపు నీళ్లు వేసుకొని, పసుపు వేసుకొని నీళ్లు కనుక మీరు స్ప్రే చేసుకుంటే మనం ఎక్కడైతే మొత్తం చెట్టు అంతా కట్ చేస్తాం కదా, కట్ చేసిన చోట ఎండిపోకుండా ఆకులు అనేవి కరెక్ట్గా బాగా వస్తాయి అన్నమాట పసుపు నీళ్ళు స్ప్రే చేసుకోవడం వల్ల. పెస్ట్ ఉండటం వల్ల నేను నీమ్ ఆయిల్ వేసుకుని ఇక్కడ స్ప్రే చేసుకుంటున్నాను. సో ముందుగా మీరు మొక్కనైతే ఒకసారి చూసుకొని తర్వాత ఏ స్ప్రే చేసుకోవాలని చెప్పి మీరు డిసైడ్ అవ్వండి. తర్వాత ఈ విధంగా స్ప్రే చేసుకున్న తర్వాత ఇది కంటిన్యూస్గా మీరు ఒక వారం రోజుల దాకా పెస్ట్ తక్కువ తగ్గేదాకా మీరు చూసుకొని ఒక రోజుకు ఒక్కసారైనా స్ప్రే చేయాలి. ఒకవేళ వాన పడింది అనుకోండి, మీరు స్ప్రే చేసిందంతా కూడా వేస్ట్ అయిపోద్ది. సో అందుకే చూసుకొని డైలీ ఒక్కసారైనా స్ప్రే చేసుకోండి తప్పకుండా. సో ఆకులు రావడానికి మొదలవుతాయి కదా, చిగురు అనేది ఒక 2-3 రోజుల తర్వాత చిగురు అనేది రావడానికి మొదలవుతుంది కదా, అప్పుడు మీరు ఆపేయచ్చు. ఒకవేళ చిగురు వచ్చిన తర్వాత నీమ్ ఆయిల్ని ఎక్కువగా స్ప్రే చేయకండి. లేత చిగురు అనేది బాగా ఎండిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి నీమ్ ఆయిల్ని స్ప్రే చేయొద్దు. రోజు కావాలంటే ఓన్లీ వాటర్ మాత్రమే స్ప్రే చేసుకోవచ్చు మీరు లేత ఆకుల పైన. అలాగే మొక్కని కొంచెం నీడలో ఉంచండి. స్ప్రే చేసిన తర్వాత ఎప్పుడు చిగురు రావడానికి స్టార్ట్ అవుతుందో అప్పుడు మొక్కని నీడలో ఉంచితే చాలు, చిగురు అనేది బాగా వచ్చి పువ్వులు పూయటానికి బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.